మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు దేవుడు మాట్లాడటంటే అనేక మంది ప్రార్థన చేసే వాళ్ళు ఉండాలి. ప్రార్థన అంటే మన కష్టాలు బాధలు అన్నీ కూడా దేవుడు చెప్పే వాళ్ళు ఉండాలి. దేవుడికి మన మాటలు వినిపించే వాళ్ళ ఉండాలి. అలా ఉండాలంటే మనం మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై ఒకటి వచనంలో శోధనలో పడకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేసే వాళ్ళు ఉండాలి. మెలకువగా ఉండి ప్రార్థన చేసే వాళ్ళు ఉండాలి. ఇంకా చూసుకుంటే మార్కు సువార్త పదమూడో అధ్యాయం ముప్పై మూడో వచనంలో జాగ్రత్త పడి మెలకువగా ఉండి ప్రార్థన చేసే వాళ్ళు ఉండాలి. ఎందుకంటే ఆ కాలం ఎవరికి సంభవిస్తుందో ఎవరికి కూడా తెలియదు. ఎందుకంటే అనారోగ్యం వచ్చే సమయము, అలాగే మనం కష్టాలు పడే సమయం, శ్రమలు పొందే సమయం ఏ ఎప్పుడు వస్తుందో కూడా ఎవరికి తెలియదు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండి ప్రార్థన చేయాలి. ఇంకా చూసుకుంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో రాయబడిన మాట, మనం ప్రార్థన చేసేటప్పుడు ఆత్మ వలన ప్రతి సమయం నందు ప్రార్థన విజ్ఞాపన చేచు పరిశుద్ధుల కొరకు, నీతిమంతుల కొరకు, అధికారుల కొరకు మనం ప్రార్థన చేసే వాళ్ళ ఉండే వాళ్ళ ఉండాలి. ఇంకా చూసుకుంటే యిర్మీయా గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో మనం మనం చూసుకుంటే కనుక, ఎందుకంటే అపవాది మన మీదకి హఠాత్తుగా వస్తాడు. అందుకని మనము ప్రార్థన చేసే వాళ్ళ ఉండి ఏ విధంగా ప్రార్థన చేసిన గోని పట్ట కట్టుకుని బూడిద చల్లుకుని దుఃఖం చల్లుతూ ప్రార్థన చేసే వాళ్ళ ఉండాలి. ఇంకా చూసుకుంటే ఎందుకంటే మనం ఒప్పుకోలు ప్రార్థన చేసే వాళ్ళ ఉండాలి. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనంలో మనం పాపం నిమిత్తము ఇగో మనం ఒప్పుకోలు ప్రార్థన చేసే వాళ్ళ ఉండాలి. ఇంకా మనం రోగాల కొరకు స్వస్థత పొందుకునే వాళ్ళగా మనం ప్రార్థన చేసే వాళ్ళ ఉండాలి. ఇంకా చూసుకుంటే కనుక పేతురుకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఇదిగో నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండి ప్రార్థన చేసే వాళ్ళు ఉండాలి. ఎందుకంటే మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహంలో ఎవరిని మింగుతానా అని ఎదురు చూస్తున్నాడు. ఎందుకంటే సాతాను కనుక దాడి చేస్తే కనుక రోగాలు, శ్రమలు, బాధలు వస్తాయి కనుక అవన్నీ మనకు సంభవించకుండా ఉండాలంటే మెలకువగా ఉండి నిబ్బరమైన బుద్ధి గలవారే మనం ప్రార్థన చేసేవాళ్ళు ఉండి. ఎవరింట్లో ఈ విధంగా ప్రార్థన చేస్తారో వారందరూ కూడా ఇదిగో ఏ రోగమో తెగుళ్ళు లేకుండా ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో, పేరు ఘనత, మెప్పులతో ప్రతి వారు కూడా ఉంటారు. అటువంటి ఈ విధంగా ప్రతి వారి గృహాల్లో ప్రార్థన చేసుకుని దేవుడిచ్చే దీవెనలు, ఆశీర్వాదాలు ప్రతి వారు పొందుకునే కృప ఆ దేవదేవుడు అందరికీ కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్.